Hi YouTube family members అందరికీ హాయ్. అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను చాలా రోజుల కింద చాలా రోజుల నుండి నేను వీడియోస్ అవి ఏం పెట్టలేకపోతున్నానండి. ఎందుకంటే వ్యూస్ రావడం లేదు. తర్వాత మా తమ్ముడికి ఎగ్జామ్స్ వల్ల కూడా వీడియోస్ తీయలేకపోతున్నాను. అందుకని షార్ట్ రూపంలోనే షార్ట్స్ అవి చేసుకుంటూ పెడుతున్నాను. ఇంకా కొత్తగా ఏంటి ఆలోచించానంటే, ఒక లవ్ స్టోరీ, నిజంగా జరిగిన లవ్ స్టోరీ తీసుకున్నానండి. అది ఎవరితో చూసి కల్పించిన కథ అయితే కాదు, రియల్గా జరిగిన ఒక అమ్మాయి జీవితంలో జరిగిన లవ్ స్టోరీని తీసుకొని మీకు చూపించాలని రెండు రోజులకు ఒకసారి వీడియో తీసి అప్లోడ్ చేస్తుంటాను. మీరు ఆ కథ వింటే మీకే అర్థమవుతుంది. ఈ కథ అయితే చాలా బాగుంటుంది. ప్రేమ గురించి, ఆ ప్రేమలో ఎంత హ్యాపీనెస్ ఉందో, ఎంత బాధ ఉందో అన్నీ అన్నీ చూపిస్తాను, చూడండి. అంటే చెప్ చెప్తాను, అది మీరు వినండి. ఇది ఎందుకు తీసుకున్నానంటే, నేను నటించి ఇందులో చూపించి చేద్దామని కథ అనుకున్నాను. కానీ క్యారెక్టర్స్ అన్నీ కావాలి కాబట్టి నాకు అంత సపోర్ట్గా ఎవరూ లేరు. కాబట్టి ఇది ఓన్గా కథ చెప్తే మీకు అర్థమవుతుందని టూ డేస్కి ఒకసారి ఎపిసోడ్ పెడుతుంటే మీరు వింటారని చేస్తున్నాను. ఈ కథ ఏంటంటే, ఒక అమ్మాయి లైఫ్లో చాలా చిన్న ఏజ్, అంటే ఒక సిక్స్త్ క్లాస్ నుండే లవ్లో పడడం వల్ల ఆ అమ్మాయి లైఫ్ ఎలా మారుతుంది అన్నది చెప్పబోతున్నాను. అది మీకు ఎలా నచ్చుతుందో నచ్చదో నాకు తెలియదండి, జరిగింది చెప్పబోతున్నాను అంతే, ఇంకేం లేదు. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంతకు కథ ఏంటంటే, అమ్మాయి వాళ్ళు ఫ్యామిలీ ఫోర్ మెంబర్స్ అండి. మమ్మీ, డాడీ, వాళ్ళ బ్రదరు. అమ్మాయి పేరు రాణి. వాళ్ళు తెలంగాణ ఊర్లో ఉంటారనమాట. అక్కడ నుండి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు ఆంధ్ర అనమాట. ఆంధ్రాకి వచ్చేస్తారు వాళ్ళ అమ్మమ్మ తాతయ్యల కోసం. అలా వచ్చిన తర్వాత ఇక్కడ వాతావరణం అన్నీ చూసి ఇక్కడ సెటిల్ అయిపోవాలని ఆలోచిస్తారు. ఆలోచించి ఇక్కడ సెటిల్ అయిపోతారు. ఫస్ట్ నుండి అమ్మాయి పుట్టినప్పటి నుండి తెలంగాణ కాబట్టి తన లాంగ్వేజ్ మొత్తం తెలంగాణలో మాట్లాడుతుంటుంది. అయితే ఆంధ్రాకి వచ్చిన కొత్తలో తర్వాత స మధ్యలో సిక్స్త్ క్లాస్లో వస్తారన్నమాట ఈ ఊరికి. వచ్చిన తర్వాత తన స్కూల్ మధ్యలో ఎవరు జాయిన్ చేసుకోకపోవడం వల్ల, అంటే చేసుకుంటారో లేదా అని తెలుసుకోకుండా ఒక ట్యూషన్లో జాయిన్ చేస్తారు. సిక్స్త్ కంప్లీట్ అయిపోవాలి ఎగ్జామ్స్ అని జాయిన్ చేసినప్పుడే కరెక్ట్గా అందులో ఉన్న ఒక అమ్మాయి తనకి బాగా బెస్ట్గా పరిచయం అవుతుంది అనమాట. తను తన సిక్స్త్ టెన్త్ క్లాస్ అనమాట. అంటే ఈ అమ్మాయికి తను అక్క అవుద్ది అనమాట. అలాగా వాళ్ళిద్దరూ పరిచయం మీద చాలా క్లోజ్ అవుతారు. క్లోజ్ అయ్యి ఎలా అంటే ఒక రియల్ సిస్టర్స్ లాగా కలిసిపోతారనమాట. అంతవరకు ఆ అమ్మాయి చాలా హ్యాపీగా ఉంటుంది. తనతో ప్రతిదీ షేర్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ గురించి అన్నీ చాలా హ్యాపీగా ఉంటారు ఇద్దరు.
ఈలోపు తనకి ఇంకా సిక్స్త్ క్లాస్లో సిక్స్త్ క్లాస్ అయిపోయిన తర్వాత సెవెంత్ క్లాస్లో స్కూల్లో సీట్ వస్తుంది. ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తారు వాళ్ళ డాడీ. సీట్ వస్తుంది, తను స్కూల్లో జాయిన్ అయిపోద్ది. తర్వాత తనకు ఒక డ్యాన్స్ క్లాస్లో కూడా అమ్మాయిని జాయిన్ చేస్తారు. ఆ డ్యాన్స్ క్లాస్ ఏంటంటే కూచిపూడి భరతనాట్యం. అయితే ఈ భరతనాట్యం అనే క్లాస్ ఏంటంటే ఆ అమ్మాయికి ఇప్పుడు పరిచయమైన అక్క వాళ్ళ హౌస్కి ఆపోజిట్లోనే డ్యాన్స్ క్లాస్ అనమాట. ఇంకా తనకి ఇంకా హ్యాపీగా ఉంటుంది. అంటే అక్క వాళ్ళ ఇంటి దగ్గర డ్యాన్స్ క్లాస్ ఉందని అమ్మాయి చాలా హ్యాపీగా ఇంకా ఎప్పుడు టైం దొరికితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం, అక్కలతో మాట్లాడదాం అన్న ఆలోచనతో ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆ టైంలో అక్కడ. అయితే ఇక అమ్మాయికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అనుకోకుండా అక్కడ భరతనాట్యం జాయిన్ అవ్వడం, అక్క అందరూ ఉండడం, ఇంకా ఎప్పుడు టై టైం దొరికితే అక్కడికి వస్తూ ఉంటుంది. అనుకోకుండా అప్పుడే ఒక అబ్బాయి ఆ అమ్మాయి లైఫ్లోకి వస్తాడండి. అదేంటన్నది ట్యూస్డే ఎపిసోడ్లో పెడతాను, వినండి. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.